హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Chinni New Fresh ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఈరోజు కొబ్బరి లౌజ్ అయితే చేసుకోబోతున్నాం. చాలా టేస్టీగా చాలా కలర్ఫుల్గా అయితే మనకైతే రెడీ అయిపోతాయి అన్నమాట. చాలా సింపుల్ వేలో చేసుకుందాం. వీడియోకి చిన్న లైక్ ఇచ్చేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం కొలతల ప్రకారం తీసుకుంటున్నాం. ఇప్పుడు 2 కప్పులు కొబ్బరి అయితే తీసుకుంటున్నాం. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. సేమ్ ఇదే కప్పుతో బెల్లం తురుము కూడా ఒక కప్పు అయితే తీసుకుంటున్నాం. 2 కప్పుల కొబ్బరికి 1 కప్పు బెల్లం అన్నమాట. అలానే పావు కప్పు జీడిపప్పు అయితే తీసుకున్నాం. ఒక 4 యాలుక్కాయలు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాం. జీడిపప్పు అలానే యాలుక్కాయలు మొత్తం మిక్సీ పట్టుకుంటే ఇలా మనకి పౌడర్ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. కొబ్బరిని కూడా మనం ఇలా మెత్తగా వచ్చేంత వరకు కూడా మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అలానే ఈ కొబ్బరి లవ్ చేసుకోవటానికి కొబ్బరిని ఈ కుక్కర్లో వేసేసి బెల్లాన్ని కూడా దీంట్లోనే వేసేస్తున్నాం. దీన్ని పొయ్యి మీద పెట్టుకోవాలన్నమాట. వాటర్ ఏమీ వేయకుండానే పొయ్యి మీద పెట్టేసుకున్నాం. దీన్ని మొత్తాన్ని కూడా బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. సిమ్లో కాకుండా హైలో పెట్టుకొని చాలా ఫాస్ట్గా ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి కొబ్బరి లౌజ్ అనేది ఫాస్ట్గా వచ్చేస్తూ ఉంటుంది. చాలా సింపుల్ వేలో మనకి కొబ్బరి లౌజ్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. అది కూడా హెల్త్కి చాలా మంచిది. కొబ్బరి కూడా హెయిర్కి అయితే చాలా మంచిది, హెయిర్ త్వరగా పెరుగుతుంది. అలానే కొబ్బరి బెల్లం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఇలా చేసుకుంటే చాలా సింపుల్ వేలో మనమైతే ఇంట్లో తినేయచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇందాక మనం పట్టుకున్న అది కూడా జీడిపప్పు పౌడర్ అనేది దీంట్లో వేసేసుకొని ఇప్పుడు మనం దీన్ని మొత్తాన్ని కూడా బాగా ఇలా వచ్చేంత వరకు కలుపుకోవాలన్నమాట. చాలా సింపుల్ అన్నమాట. ఇది రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవటానికి మనమైతే ఈ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాము. క్లారిటీగా చూసేసి మీరు కూడా చాలా సింపుల్ వేలో నేర్చేసుకోవచ్చు. ఇలా దగ్గరకు వచ్చేంత వరకు కూడా ఇలానే కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ అయితే నెయ్యి వేస్తున్నాం. నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలానే ఈ కొబ్బరి లౌజ్ అనేది త్వరగా వస్తుంది అనమాట తయారవటానికి. ఇది మనకి రెడీ అయిందా లేదా అనేది తెలుసుకోవటానికి స్పూన్తో కొంచెం ఇలా తీసుకొని అది కూడా చేత్తో మనం ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. ఇలా వచ్చిందంటే మనకి రెడీ అయిపోయినట్టు. మనకైతే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఈ కొబ్బరి లౌజ్ అనేది రెడీ అయిపోయిన తర్వాత కొంచెంసేపు ఆరనివ్వాలి. ఆరిన తర్వాత ఇలా చేత్తో మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే తయారు చేసుకోవచ్చు. రోల్స్ లాగా ఇలా చేసుకోవచ్చు, లేదంటే రౌండ్గా మనకి బాల్స్ లాగా అయినా తయారు చేసుకోవచ్చు. ఇక చూస్తున్నారు కదా, చాలా సింపుల్ వేలో మనకైతే కొబ్బరి లౌజ్ అయితే రెడీ అయిపోయింది. అది కూడా కొబ్బరి బెల్లం హెల్త్కి చాలా మంచిది, చిన్నపిల్లలకు కూడా చాలా చాలా మంచిది అనమాట. ఇలా మీరు కూడా ఇంట్లో తయారు చేసేసుకోండి. 2 కప్పులు కొబ్బరికి మనకి 17 రోల్స్ అయితే తయారైపోయాయి అన్నమాట.
మీరు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో తయారు చేసుకోండి. అలానే ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియోకి చిన్న లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thank you so much. Bye friends.